ABVP Jagtial శాఖ ఆధ్వర్యంలో పెండింగ్లో ఉన్న ఫీజు రింబర్స్మెంట్ స్కాలర్షిప్లు వెంటనే విడుదల చేయాలని RDO కు వినతిపత్రం అందజేశారు ABVP నాయకులు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని వందల కోట్ల ఫీజు రీయింబర్స్మెంట్ స్కాలర్షిప్లు పెండింగ్లో ఉన్న రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయకపోవడం సిగ్గుచేటని అన్నారు. చాలా మంది పేద మధ్యతరగతి విద్యార్థులు ప్రభుత్వం చెల్లించే ఫీజు రీయింబర్స్మెంట్ స్కాలర్షిప్ల మీదనే ఆధారపడి విద్యను అభ్యసిస్తున్నారని అన్నారు. డిగ్రీ పూర్తి అయ్యే పై చదువులకు వెళ్లే విద్యార్థులకు ప్రైవేటు యాజమాన్యాలు సర్టిఫికెట్లు ఇవ్వడం లేదని, కావున కరోనా కష్టకాలంలో వెంటనే ఫీజు రీయింబర్స్మెంట్ స్కాలర్షిప్లు విడుదల చేయాలని అన్నారు. అలాగే ఖాళీగా ఉన్న టీచింగ్, నాన్ టీచింగ్ పోస్టులు భర్తీ చేయాలని, DO, MEO పోస్టులు, యూనివర్సిటీ వీసీలను నియమించాలని ఈ సందర్భంగా రాష్ట్ర కార్యసమితి సభ్యులు చింత అనిల్ డిమాండ్ చేశారు. ప్రైవేటు ఉపాధ్యాయులను ఆదుకోవాలని వారు ఈ సందర్భంగా కోరారు. అలాగే ప్రైవేటు ఉపాధ్యాయులతో పాటు ఖాళీలు పోస్టులను కూడా భర్తీ చేయాలని డిమాండ్లో పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మాధం మల్లేష్, నగర కార్యవర్గ సభ్యులు చందు, కార్యకర్తలు ప్రభాస్, మహేష్, గణేష్ తదితరులు పాల్గొన్నారు.
విద్యార్థులు అనేక ఇబ్బందులను ఎదుర్కోవడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఈ యొక్క రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక మంది విద్యార్థులు ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్లమైన పై చదువుతున్న సందర్భంలో కూడా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం సకాలంలో సకాలంలో ఫీజు రియంబర్స్మెంట్లు స్కాలర్షిప్లు విడుదల కార విడుదల చేయని కారణంగా నేడు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి డిగ్రీ పూర్తి చేసినటువంటి విద్యార్థులు పై చదువులకు వెళ్ళే సందర్భంలో పట్ల వారి సర్టిఫికెట్ల కోసం ఈ యొక్క కళా పాఠ కళాశాలకు వెళ్తే ఆ యొక్క ప్రైవేటు కళాశాలల యాజమాన్యాలు ఏవైతే ఉన్నాయో మాకు ఫీజు రియంబర్స్మెంట్ రాలేదు, కావున మీరు ఫీజులు చెల్లించాలని చెప్పేసి విద్యార్థులను ఒత్తిళ్లకు గురి చేయడం జరుగుతూ ఉంది. వెంటనే ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం స్పందించి ఈ యొక్క ఫీజు రియంబర్స్మెంట్లు స్కాలర్షిప్లు ఏవైతే ఉన్నాయో వెంటనే విడుదల చేసి ఈ యొక్క విద్యార్థులు పై చదువులు చదువుకోవడానికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. అట్లాగనే ఈ యొక్క ప్రైవేటు కళాశాలలు ఏవైతే ఫీజు రియంబర్స్మెంట్ రాకుండా ఫీజులు కట్టమని విద్యార్థులను ఒత్తిడికి గురి చేస్తున్నాయో అటువంటి కళాశాలలపైన వెంటనే అధికారులు స్పందించి వాటిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి ABVP డిమాండ్ చేస్తాం.